Siddipet urban మండలం పొన్నాల సమీపంలో ఉన్న స్థలం కబ్జాకు గురైందని కాంగ్రెస్ నాయకులు చేసిన ఆరోపణలలో ఎటువంటి వాస్తవం లేదని, అవన్నీ కేవలం నిరాధారమైనటువంటి ఆరోపణలే అని పట్టాలు తీసుకున్న లబ్ధిదారులతో పాటు ఆరోపణలకు ఎదుర్కొంటున్న స్థానిక నాయకులు తెలిపారు. siddipet అర్బన్ మండలం పొన్నాల డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సమీపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ స్థానిక నాయకులు అధికారి అండదండలతో కబ్జా చేసి అమ్ముకున్నారని కాంగ్రెస్ నాయకులు చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదని అన్నారు. లబ్ధిదారులకు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అప్పటి మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావు చేతుల మీదుగా అప్పటి ఎంఆర్ఓ విజయసాగర్ ఆధ్వర్యంలోనే పట్టాలను పంపిణీ చేసినట్లు వారు తెలిపారు. తాము ఎవరికీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని, ఎవరి వద్ద కొనుగోలు చేయలేదని, ప్రభుత్వం నుంచి లబ్ధి పొందామని లబ్ధిదారులు తెలిపారు. స్థానిక నాయకులు కేకే రావు, తన్నీరు శ్రీనివాస్ మాట్లాడుతూ నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ మనోవేదనకు గురి చేస్తున్నారని చట్టరీత్యా వారిపై ఫిర్యాదు చేస్తామని తెలిపారు. పట్టాలు పంపిణీ చేసింది పంతొమ్మిది సర్వే నెంబర్ అయితే ఇరవై ఒక్క సర్వే నెంబర్లు కబ్జా చేశారని ఆరోపించడం సరైంది కాదని అన్నారు. పంతొమ్మిది సర్వే నెంబర్లు కూడా ఎటువంటి కబ్జాలు చేయలేదని, ప్రభుత్వం ఇచ్చిన పట్టాలను మాత్రమే పంపిణీ చేశామని తెలిపారు.
నిరుపేదలైన పదమూడు మందికి మంత్రి హరీష్ రావు సారు చేతుల మీదుగా ప అరవై గజాల చొప్పున పట్టాలు ఇవ్వడం జరిగింది. గతంలో డబుల్ బెడ్రూమ్లు కడదామని ముహూర్తం కూడా చేస్తే అది కరోనా టైంలో కట్టలేకపోయినాం. ఇక అది అంతటితో అయితే మేము మాకు ఇంత జాగ్రత్త చూస్తే మేము ఇల్లు కట్టుకుంటామంటే రెండు వేల ఇరవై రెండులో సర్టిఫికేట్ సార్ కాడ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆధ్వర్యంలో సా మంత్రి హరీష్ రావు సారు ఆధ్వర్యంలో సార్ క్యాంప్ ఆఫీసులో ఇవ్వడం జరిగింది. ఇచ్చిన దాన్ని నిన్న ఎవరైతే వచ్చి ఇది కబ్జా చేసి ఇట్లా ప్లాట్లు అమ్ముకున్నారు, లేకపోతే వాళ్ళకు మనిషికి మూడు లక్షలకు అమ్ముకున్నారు అని ఆరోపణ చేశారు. అది కరెక్ట్ కాదు. ఇది రాసింది ఇది పంతొమ్మిది నంబరు సర్వే నంబరు పంతొమ్మిది నంబర్ సర్వే నెంబర్ల కొన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టడం జరిగింది. అదేవిధంగా పదమూడు మందికి సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఇరవై ఒక్క నంబర్ అని తప్పుడు అది పెట్టి అది మన కుర్మ సంఘానికి అందులో పొన్నాలకు అప్పుడు గతంలో ల్యాండ్లు ఇచ్చినందుకు, ఇందిరమ్మ కాలనీకి ల్యాండ్ ఇచ్చినందుకు మనిషికి నూట యాభై గజాల చొప్పున ఇవ్వడం జరిగింది. అందులో అది తప్పుడు ఆరోపణ చేయడం జరిగింది. దానికి చాలా మా బాధతోని మనోభ మానవవేదనకు గురి కావడం జరిగింది. ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దని తీవ్రంగా ఖండిస్తున్నాను.
మాకు ఇల్లు లేదు. అందుకే మా బాధను భరించి మా సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు అయినా మాకు అరవై గజాల ప్లాటు ఇస్తామని చెప్పిండ్రు. క్యాంప్ ఆఫీసులో మంత్రి చేతుల మీదుగా మాకు పట్టా పేపరు ఇచ్చిండ్రు. డబ్బులు మాత్రం ఏమి ఇవ్వలేదు, మేము మాకు ఫ్రీగానే ఇచ్చిండ్రు.
బాలలక్ష్మి. అయితే మాకు రెండు వేల ఇరవై రెండున మాకు ఈ పట్టాలు ఇచ్చిండ్రు. మాకు ఇండ్లు లేనందున వల్ల వాళ్ళందరినీ మేము అడిగినాము, మాకేం లేదు కదా, మాకు జాగాలు ఏమన్నా చూపించండి, మాకు డబుల్ బెడ్రూమ్లు రాలేదు కదా అని అంటే మాకు అరవై గజాల జాగా ఈ హరీష్ రావు సారు చేతుల మీదుగా పట్టాలు ఇచ్చిండ్రు. సర్పంచ్ కానీ వేరే ఇంకెవరి ఇతర వ్యక్తులు వార్డు మెంబర్ కానీ ఎవరు కానీ మా దగ్గర డబ్బులు కానీ ఏవి ఆశించి వాళ్ళు తీసుకోలేదు. మేము పేదోళ్ళము అని వాళ్ళు గుర్తించి మాకు ఇవి పట్టా పేపర్స్ ఇచ్చిండ్రు.